హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. Welcome to Sandhya channel. అందరూ బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది యూట్యూబ్లో నేనైతే ఆఫర్ పెట్టి. ఇప్పుడైతే ఈరోజు మంచి ఆఫర్ పెడుతున్నాను అనమాట. చూడండి, వన్ ప్లస్లో నుంచి తీసుకొచ్చాను N20 SE. ఇది 4+4 8 GB RAM, 128 storage, extendable option కూడా ఉంది. ఇందులో మీకు 5000 బ్యాటరీ ఉందండి, 50 మెగా పిక్చర్. బ్యాక్ సైడ్ అయితే మీకు డబల్ కెమెరా వస్తుంది, సైడ్ ఫింగర్ కూడా పనిచేస్తుంది. బ్యాటరీ బ్యాకప్ వచ్చి 5000 అండి. మీకు 3 డేస్ బ్యాకప్ ఖచ్చితంగా ఉంటుంది. ఇందులో ప్రొసెసర్ వచ్చి మీకు హెలియో G35 అనమాట. ఇదైతే అసలు వాట్స్ ఎంత తెలుసండి, 33 వాట్స్. మామూలుగా అయితే శాంసంగ్లో 25 వాట్స్ ఉంటుంది. అదే ఒక 40 మినిట్స్లో బ్యాటరీ ఫుల్ అయిపోద్ది. ఇది కూడా అంతేనండి, 33 వాట్స్ కాబట్టి దీని ఛార్జర్ దీనికే పెట్టుకుంటే కనుక మీకు చాలా తొందరగా, అంటే ఇంచుమించు ఒక 35 మినిట్స్ 40 మినిట్స్లో మీకు బ్యాటరీ ఫుల్ అయిపోద్ది. ఓకేనా? ఇండియాలో దీని కాస్ట్ వచ్చి ఎంత ఉందో తెలుసండి, 10,600. 10,600 ఉందండి. నేనైతే చెక్ చేశాను ఆన్లైన్లో. ఇప్పుడైతే కువైట్లో ఎంత పడుతుందో తెలుసా? ఓన్లీ 9700. మళ్ళీ దానికి ఫ్రీగా గిఫ్ట్లు వస్తున్నాయి. అసలు ఫ్రీగా గిఫ్ట్లకి మళ్ళీ వారంటీ అండి, 1 ఇయర్ వారంటీ. ఇది చూడండి, దీనికి 1 ఇయర్ వారంటీ. 1 ఇయర్లో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే నేనైతే మీకు రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? నేను ఫ్రీగా ఏమి ఇస్తున్నాను తెలుసా? ఒట్టిటో OT201. అంటే ఇది మీకు 1 ఇయర్ వారంటీతో పాటు ఇస్తున్నానండి. ఇది కూడా ఎటువంటి ప్రాబ్లం వచ్చినా 1 ఇయర్లో నేను మళ్ళీ మీకు వాపస్ కొత్త పీస్ ఇస్తాను. ఇదైతే రిపేర్ చేసి ఇవ్వడం జరగదు, కొత్త పీస్ ఇస్తానమాట. ఇందులో నాయిస్ క్యాన్సిలేషన్ ఉంటుంది, హైఫై సౌండ్, అంటే మీకు సౌండ్ క్లారిటీ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది మీకు టచ్ కంట్రోల్ ఉందండి, సైడ్ సెన్సార్ ఉంది. ఓకేనా? సూపర్ ఉంటుంది. ఇందులో కలర్స్ చూడండి, చాలా చాలా క్యూట్ క్యూట్ కలర్స్ ఉంటాయి. బ్లాక్, వైట్, గోల్డ్, పింక్, ఇది వైలెట్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బ్లూటూత్ అయితే క్యూట్గా ఉంటుందండి చూడడానికి. అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ చాలా ఈజీగా వితౌట్ రబ్బర్తో చిన్నగా సైజ్ కూడా కనిపించలేనంత బాగుంటుంది అనమాట. ఇది 1 ఇయర్లో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కొత్త పీస్ వస్తుంది. ఇంకోటి వచ్చి ఎరల్డమ్ 10,000 పవర్ బ్యాంక్ అండి. ఇది ఎరల్డమ్ కంపెనీ నుంచి తీసుకొచ్చాను. ఓకేనా? ఇది మీరు ఏ మొబైల్కైనా 5000 పవర్ ఉన్నప్పుడు 2 సార్లు మీరు చార్జ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది 5000 5000 అంటే 10,000 కదా. ఓకేనా? దీనికి కూడా 1 ఇయర్ వారంటీ అండి. 1 ఇయర్లో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ఇది కూడా వాపస్ నేను కొత్త పీస్ ఇస్తాను. ఓకేనా? ఇంకోటి వచ్చి మీకు వాచ్ అండి, ఎయిటచ్ కంపెనీ నుంచి స్మార్ట్ వాచ్. ఇది క్లారిటీ కానీ క్వాలిటీ కానీ చాలా జబర్దస్త్గా ఉంటుందండి. ఒక బెల్ట్తో వస్తుంది, వైర్లెస్ ఛార్జర్ అండి. చూడండి, వైర్లెస్ ఛార్జర్ ఒక బెల్ట్తో వస్తుంది. ఇది వచ్చి మీకు వాచ్ క్లారిటీ కూడా చూపిస్తాను. క్వాలిటీ బాగుంటుంది, క్లారిటీ బాగుంటుంది. దీని బాటమ్ కూడా చాలా బాగుంటుంది. మరీ పెద్దది కాదు, అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ ఎవరికైనా సూపర్ ఉంటుందండి. దీనికి కూడా నేను 1 ఇయర్ వారంటీ ఇస్తున్నానండి. చూడండి, డిస్ప్లే కూడా ఎంత బాగుందో చూసారా. మీరు దీన్ని ఫ్యాషన్ మార్చుకోవచ్చు, అంటే రౌండ్గా కావాలంటే రౌండ్ సర్కిల్లో పెట్టుకోవచ్చు, లేదంటే మీకు డిజైన్ ఎట్లా కావాలంటే అక్కడ ఇక్కడ మీకు ఆప్షన్ అయితే ఇచ్చేస్తాడనమాట. ఇవన్నీ సెట్ చేసుకోవచ్చు మీరు, ఓకేనా. ఫోన్ కనెక్ట్ చేసుకుంటే మీరు మాట్లాడుకోవడానికి కానీ, ఇమేజెస్ సెట్ చేసుకోవడానికి కానీ, బ్లడ్ ప్రెషర్ చూసుకోవడానికి కానీ పనికొస్తుంది అనమాట, ఓకేనా. అంటే నేను 3 గిఫ్ట్లు ఇస్తున్నానండి. ఒక్కొక్కటి నేనైతే 5 5 KDకి 1 ఇయర్ వారంటీతో అమ్ముతున్నాను. కానీ ఈ ఫోన్కి నేను ఫ్రీగా ఇస్తున్నానండి. ఎందుకంటే కొత్త సంవత్సరంలోకి ఎంటర్ అయ్యాం కాబట్టి మంచి మంచి ఫ్రీ గిఫ్ట్లు పెట్టాలని నేను డిసైడ్ అయిపోయి ఒరిజినల్కి మళ్ళీ ఫ్రీ గిఫ్ట్లకి కూడా వారంటీ పెడుతున్నానండి. ఇది వచ్చి ఖైతాన్ గ్రాండ్ హైపర్ అండి. ఖైతాన్ లూలు హైపర్లో కూడా ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే లూలు హైపర్ నుంచి ఆఫర్ పెడుతున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే మన తెలుగు వాళ్ళందరూ చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారండి. నేను ఖైతాను గ్రాండ్ హైపర్లో ఉంటాను, లూలు హైపర్లో ఉంటాను అంటే అక్కడ వదిలేసి ఇక్కడ ఉంటున్నాను, ఇక్కడ వదిలేసి అక్కడ ఉంటున్నానని మీరు పొరపాటు పడుతున్నారు. అలాంటిది ఏం కాదండి, రెండు మా కంపెనీ వాళ్ళే. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఊరు వెళ్తే కనుక నన్ను అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ చేస్తారు. మళ్ళీ ఇక్కడ నుంచి నేను నార్మల్గా ఇక్కడ వాళ్ళు వచ్చేస్తే కనుక గ్రాండ్కి వెళ్ళిపోతూ ఉంటాను. మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా చూడండి, రెండు మా షాప్లే కాబట్టి అక్కడైనా ఉంటాను ఇక్కడైనా ఉంటాను, ఎవరు టెన్షన్ పడద్దు, ఓకేనా. ఈ ఫోన్ అయితే ఎంతో తెలుసా మీకు, ఎంతగా రేట్ అయితే చెప్పలేదు కదా. కువైట్ రేట్ వచ్చి 34 దినాల 900 ఫిల్స్ అండి. 34 దినాల 900 ఫిల్స్కి మీకు ఈ ఫోను నేను ఫ్రీగా డెలివరీ కూడా ఇస్తానండి. అంటే ఖైతాన్లో దగ్గరగా ఎవరున్నా సరే వాళ్ళకి ఫ్రీ డెలివరీ అండి. ఒకవేళ అబ్దాలి జహ్రాలో అయితే డెలివరీ ఛార్జ్ ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది, ఓకేనా. 1 ఇయర్ వారంటీతో మీకు మంచిగా నేను ఫోన్ ఇస్తున్నాను, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తొందర తొందరగా ఆర్డర్ చేసేసుకోండి. ఖైతాన్ గ్రాండ్ హైపర్ నుంచి కానీ ఖైతాన్ లూలు హైపర్ నుంచి కానీ మీకు డెలివరీ వచ్చేస్తుంది, ఓకేనండి. మన ఇండియాలో అయితే ఎంత ఉందో చెప్పాను, 10,600. కానీ ఇక్కడ కువైట్ రేట్ వచ్చి 9,700. మళ్ళీ పైగా 2,000 రూపాయల పైనే మీకు ఫ్రీ గిఫ్ట్లు దొరుకుతున్నాయండి, ఓకే. 2,000 రూపాయలు కూడా కాదు, మ్యాక్సిమం ఒక 3,500 అట్లా వస్తుంది. అంత మీకు కాస్ట్ చేసే ఫ్రీ గిఫ్ట్లు కూడా వస్తున్నాయి. ఎవరు మిస్ అవ్వద్దు, తొందర తొందరగా ఆర్డర్ చేసుకోండి. వీడియో ఎండ్ వరకు చూడాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. Okay, bye bye.